నమస్తే, నేను Roja. Welcome to special debate. తెలంగాణలో నిరుద్యోగుల జంగ్ సైరన్ మోగుతోంది. స్వరాష్ట్రంలోనూ కొలువుల తండ్లాట తప్పడం లేదు. ఉద్యోగాల కోసం నిరుద్యోగులు నిప్పులు దరువేస్తున్నారు. జాబ్ నోటిఫికేషన్లపై టీ సర్కార్ జాప్యం అభ్యర్థుల పాలిట శాపమైంది. లక్షల్లో నిరుద్యోగులు, వేలల్లో ఖాళీలు ఉన్నాయి. కానీ రిక్రూట్మెంట్ అడుగు ముందుకు పట్టడం లేదు. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్గా మారిందంటున్నారు అభ్యర్థులు. జాబ్ జగడంపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. నీళ్లు, నిధులు, నియామకాలు ఇవే తెలంగాణ ఉద్యమాన్ని పరవళ్లు తొక్కించాయి. ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి పెట్టాయి. తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఇక్కడి భూమిపుత్రులు ఎంతో ఆశపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన నష్టం తెలంగాణ రాష్ట్ర సాధనతో తీరుతుందని విశ్వసించారు. రేవంత్ ప్రభుత్వం తీసుకురావాలనుకున్న జాబ్ క్యాలెండర్ అమలు జాడే లేదు. ఏడాది కాలంలో భర్తీ చేయనున్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లను ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ ఎప్పుడు అనే అంశాలపై అభ్యర్థులకు ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే జాబ్ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం. 2024 ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది రేవంత్ సర్కార్. గ్రూప్ 1 ఉద్యోగాలతో పాటు ఇతర కేటగిరీలకు చెందిన 15 రకాల ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు చేసింది. కానీ ఆ మాటలు కాగితాలకే పరిమితమయ్యాయి. ఆయా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ల విడుదల, పరీక్షల నిర్వహణకు తేదీలు ప్రకటించింది. కానీ ఇప్పటికీ జాబ్ క్యాలెండర్ అమలుకు నోచుకోలేదు. నీళ్లు, నిధులు, నియామకాలు ఈ ఉద్యమ నినాదమే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు పునాదిరాళ్లు. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు తెగించి యువత, నిరుద్యోగులు ముందు నిలిచారు. తమ రాష్ట్రం తమకొస్తే ఉద్యోగాలు, ఉపాధి లభిస్తాయని ఉద్యమాన్ని పరవళ్లు తొక్కించారు. అంతేకాదు, ప్రత్యేక రాష్ట్రం వస్తే నిరుద్యోగుల సర్కారీ కొలువు కల నెరవేరుతుందని ఉద్యమం సమయంలో తెలంగాణ వాదులు గొంతెత్తారు. కానీ తెచ్చుకున్న తెలంగాణలోనూ కొలువుల తండ్లాట తప్పడం లేదు. 2025 ఏప్రిల్ నాటికి కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేయాల్సింది. కానీ విడుదల కాలేదు. ఏ ఏ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు జరుగుతుందా అనే సందిగ్ధంలో నిరుద్యోగ అభ్యర్థులు సతమతమవుతున్నారు. ఉద్యోగ ప్రకటనల జారీ జాప్యంతో వయోపరిమితి దాటిపోతుందనే ఆందోళన కొందరిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది.
Telangana CM Revanth Reddy OU టూర్పై political fight నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్ల మధ్య మాటల యుద్ధం నడిచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య డైలాగ్ వార్ నడిచింది. రేవంత్ పర్యటన సందర్భంగా పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు. ఉస్మానియాలో భారీగా పోలీసులను మోహరించారు. అయితే దీనిపై స్పందించిన సీఎం రేవంత్ మరొకసారి వచ్చినప్పుడు ఒక్క పోలీసును కూడా పెట్టనన్నారు. విద్యార్థుల సమస్యలన్నింటినీ తీరుస్తామన్నారు. ఓయూను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారని విమర్శించారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్ పర్యటన ఉందని విద్యార్థులను అన్యాయంగా అరెస్ట్ చేశారన్నారు. దమ్ముంటే పోలీసులు లేకుండా రేవంత్ ఓయూకు వెళ్లాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన నియామకాలను తమ గొప్పగా చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. రేవంత్కు మాటలెక్కువ, చేతలు తక్కువ అని సెటైర్లు వేశారు.
ఆ చెదల్ని మనం ఒకసారి గుర్తించడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఎందుకంటే మన ఇళ్ళల్లో మనం వుడ్ వర్క్ చేసుకున్నప్పుడు ఇట్లనే కనిపిస్తుంది, లాస్ట్కి ఇట్లా చూస్తే మొత్తం డొల్లయిగా కనిపిస్తుంది. తెలంగాణ సమాజాన్ని కూడా వాళ్ళు ముసుగేసుకున్న చెదల్లాంటి వాళ్ళు. వాళ్ళు ఈ తెలంగాణ సమాజం బాగు కోరుకోరు, ఉస్మానియా యూనివర్సిటీని బతకనియరు. మళ్ళీ వచ్చిండ్రంటే ఆలోచనలకు కూడా వచ్చినా ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు, లేఅవుట్లు వేసి ప్లాట్లు అమ్ముకుంటారు తప్పితే ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు. ఎందుకంటే చదువుకోవద్దు, వాళ్ళ ఏకైక కుట్ర ఒకటే, గొల్లోళ్ళు గొర్రెలు పెంచుకోవాలి, మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి, గౌన్లోళ్ళు ఈదులు గీసుకోవాలి, ముదిరాజులు చేపలు పట్టుకోవాలి, వాళ్ళు మాత్రం దొరలు మాత్రం రాజ్యాలు ఏలుకోవాలి. గింతనే సింపుల్ ఫిలాసఫీ వాళ్ళది. నాది దానికి విరుద్ధం. మా పిల్లలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి. ఈ తెలంగాణ సమాజం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా 2034కు $1 ట్రిలియన్ ఎకానమీ, 2047కు $3 ట్రిలియన్స్ ఎకానమీ కావాలి అని అంటే మీరందరూ అభివృద్ధి సాధించాలి, చదువుకోవాలి. చదువు ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది. ఈ చదువు ఒక్కటే మిమ్మల్ని సమాజంలో గుర్తింపు, గౌరవాన్ని ఇస్తుంది. ఆ చదువుకు ఏం కావాలన్నా చేసే బాధ్యత నాది. మీ సోదరుడిగా, మీ వాడిగానే మాటిస్తున్నా. ఏం కావాలనో అడగండి, అన్నిది ఇచ్చే బాధ్యత నాది. ఇంకో దగ్గర అయితే అవసరమైతే ఆపుతా.
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే 3 రోజుల నుంచి పోరగాళ్ళని అరెస్ట్ చేసారు. రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంటే నువ్వు చేసిందే ఉన్నది. బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ kcr కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసినవి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఓ దవాఖానా కట్టింది లేదు, ఓ బ్రిడ్జి కట్టింది లేదు, ఓ బిల్డింగ్ కట్టింది లేదు. ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది.